దేవుడి ఉత్సవాలు దగ్గరకు వచ్చేస్తున్నాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేడుకలు ఘనంగా జరుపుకోవాలి.
దాదాపు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయండి. బాజా భజంత్రులకి అడ్వాన్స్ ఇచ్చామండి.
మరి చెడుగుడు పోటీ వాళ్ళకి వర్తమానం పంపారా?
పంపించామండి. నాదముని డాన్స్లో కవరెట్టావా?
ఆహా, దారి ఖర్చుల నిమిత్తం డబ్బు మనీ ఆర్డర్ కూడా చేశామండి. ఆనాటికి తనంతట తనే వస్తున్నానని ఉత్తరం కూడా రాసింది నా అడ్రస్కి. ఆవిడ గారు వచ్చాక జరగవలసిన కార్యక్రమాలన్నీ.
అది సరే గాని ఈ కార్యక్రమాలకని ప్రతి ఏటా మనం పది పదిహేను వేలు దాకా ఖర్చు చేస్తున్నాం. సరే, ఆ ఖర్చులు ఎలాగో తక్కువ అనుకోండి, కానీ దేవుడికి శాశ్వతంగా ఉండేలా ఏదైనా ఒక వస్తువు చేయిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఆ వస్తువు ఏదో నువ్వే చెప్పరాదు.
అంతేనంటావు? దేవుడు పేదవాడు కాదు, మనము పేదవాళ్ళం కాము. కనుక ఒక బంగారం త్రిశూలం చేయిస్తే.
ఆ త్రిశూలానికి పాతిక వేలకు పైగా ఖర్చు అవుతుంది.
అయితే మాత్రం ఏమిటి, సగం సొమ్ము దేవుడి ఆస్తిలో తీద్దాం, మిగతా సొమ్ము మనం చందాలేసుకుందాం.
ఏమైనా ఇంత డబ్బు ఆ దేవుని త్రిశూలాన్ని గురించి ఖర్చు పెట్టడం మంచిది కాదేమో.
ఎందుకు కాదు, ఇంత పెద్ద ఆస్తి ఉండగా ఇత్తడి త్రిశూలం ఉండవలసిన కర్మ ఏమిటి మన దేవుడికి?
అంత పెద్ద ఆస్తులున్న పెద్ద మనుషులు ఉండగా ఈ ఊళ్ళో ఒక హై స్కూల్ లేకపోవడం కర్మ కాదంటారా? మన ఊరు పిల్లల చదువుల కోసం నానా అవస్థలు పడుతూ ఏరు దాటి వెళ్ళి రావటం గ్రహచారం కాదంటారా? చెప్పండి. మీరంతా గుడిని గురించి ఆలోచిస్తున్నారే కానీ బడిని గురించి ఆలోచించట్లేదు. గుడి కంటే బడే ముఖ్యం.
ఏమిటో నీ బోడి సలహాలు, గుడ్డొచ్చి పిల్లలు ఎక్కిరించిందని.
ఆ గుడ్డుకు తెలిసింది పిల్లకి తెలియకపోతే అంతే మరి. నేనేం తప్పు మాట్లాడాను? కాలాన్ని బట్టి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చదువుకోవాల్సిందే అంటున్నాను.
ఆ మాత్రం మాకు తెలుసులేవో, రామాయణంలో పిడకల వేటలాగా వచ్చావు. గంగరాజు, ఇప్పుడు ఏమిటో ఏమన్నా మాట్లాడుకుంటున్నావు?
త్రిశూలం త్రిశూలం
ఆ త్రిశూలం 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 ఏమైనా సరే చేయించవలసిందే. నా మట్టుకు నేను ఐదు వేలు ఇస్తాను. నీ సంగతి ఏంటి?
నీతో పాటు నేను నలుగు ఐదు వేలు వేసుకో. నువ్వు?
అయ్యా, నేనేమీ ఇచ్చుకోలేను. కావాలంటే ఒక అరగంట కచేరీ చేస్తాను.
అలాగే కానీ మిగతా డబ్బు పోగొట్టడం అంత కష్టం కాదు. ఇదిగో ట్రస్టీ గారు, ఎవరేమనుకున్నా సరే ఆగేది లేదు, త్రిశూలం పురమాయించండి.
అలాగే అలాగే.
అడ్డదోమను తొందరగా పోదాం అనుకుంటే ఈ దారి మూసేశారేమిటి?
ట్రైన్కి టైం అవుతుంది, వెనక్కి తిప్పు. రిక్షా ఆపు.
మీలాంటి వాళ్ళకి ఈ దేశంలో దారులు ఎప్పుడు మూసేసే ఉంటాయి. మీరు ధైర్యంగా నిలబెడితే మీ పెళ్లి నేను జరిపిస్తాను. మీ నాన్నగారితో నేను మాట్లాడతాను.
డాడీ,
నువ్వు లోపలికి వెళ్ళు. వెళ్ళు.
మరి ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందండి?
అసలు సమస్య ఉంటే కదా పరిష్కారానికి.
మా అమ్మాయి మీ అబ్బాయి వల్ల తల్లి కాబోతుందండి.
దీనికి సాక్ష్యం ఉందా? లేకపోతే చీటింగ్ నేరం కింద మిమ్మల్ని జైల్లో పెడతాను.
నీ దగ్గర సాక్ష్యం ఉందా?
దేనికి?
మీ అమ్మగారికి మీ నాన్నగారి వల్లే మీరు పుట్టారనడానికి సాక్ష్యం ఉందా?
ఉంది. నా తల్లికి తాళిబొట్టుంది కనుక లా అండ్ ఆర్డర్ ప్రకారం నేను మా నాన్నకే పుట్టాను. నా తల్లి నీలాగా పెళ్లి కాకముందే తల్లి కావాలనే ప్రయత్నాలు చేయలేదు. అందుకే మా సాంప్రదాయానికి మీరందరూ. నా కొడుకు మేనరికం ఉంది. రెండు లక్షల కట్నం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. పోనీ సింపతితో మీ కేసు కన్సిడర్ చేస్తాను. ఆ రెండు లక్షలు మీరు ఇవ్వగలరా?
కట్నం కావాలని చెప్పడానికి ఇంత హంగామా చేయాలా?
ఝాన్సీ, ఊరుకోమ్మా.
బాబు, మీరు కోరిన డబ్బుతో వచ్చి కలుస్తాను.
నా కోసం ఆస్తి అమ్మేస్తావా? వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు, వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు.
ఊరుకోమ్మా, ఊరుకో. చిన్నప్పుడు బొమ్మల కొలువుకి పెళ్లి కొడుకు బొమ్మ కావాలి, పెళ్లి కొడుకు బొమ్మ కావాలని పేచి పెట్టావు, గుర్తుందా? ఇప్పుడు కొంటానమ్మా, ఇప్పుడు కొంటాను. ఎలాగూ ఈ ఆస్తి మేం పోయాక నీకేగా వచ్చేది. కాకపోతే మేం బ్రతికుండగానే నీకు అందజేస్తున్నాం, అంతే, అంతేనమ్మా. ఊరుకో.
నాన్న, నేను తప్పు చేశానా నాన్న?
ప్రేమించటం తప్పు కాదమ్మా, తప్పు కాదు. తయారు, నేను మనూరు వెళ్ళొస్తాను. నేను వచ్చే వరకు అమ్మాయి జాగ్రత్త. వెళ్ళొస్తానమ్మా.
కదిలే బస్సు పట్టుకోవాలని పరిగెట్టి దాని కింద పడి నలిగిపోయాడు పాపం.
బాబు, అయ్యా నా బిడ్డ
బుచ్చన్నని నెట్టిన చెయ్యిక ఉండడానికి వీల్లేదు.
రవణ బాబు, వాడు తప్పే చేశాడు, ఇంకెప్పుడు అలాంటి పని చేయడు. వాడిని వదిలే బాబు.
వీడికి శిక్ష, మీ అందరికీ హెచ్చరిక. ఈ ఊరికి అమ్మ, అప్ప, అన్న అన్నీ మా బుచ్చన్నే. ఆయన మాటే వేదం, ఆయనే సర్వస్వం. ఇంకెవడైనా తోకాడిస్తే ఈసారి తగ్గేది చెయ్యి కాదు, తల.
ఏంటన్నయ్యా ఏమంటుంది అది?
పనిలో పని నా పెళ్లి కూడా చేసేయకూడదు అంటుంది.
అమ్మాయ్యా, ఎన్నాళ్ళైందిరా మళ్ళీ నీ మొహంలో నవ్వు చూసి. పద్మావతి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి వీడు నవ్వడమే మానేశాడు.
బావగారి మొహంలో నవ్వెప్పటికీ ఇలాగే ఉండాలంటే మనం ఒకటి చేయాలి.
ఏంటది?
ఫారిన్లో ఉన్న పద్దు భర్తని కొడుకుని పెళ్లికి పిలిచి అందరం కలిసిపోవాలి. నీకు చెప్పే అంతటి వాణ్ణి కాను. ఈ కాలంలో పిల్లలు ప్రేమించుకోవడం, పెద్దలు కాదనడం, పిల్లలు బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఇది మామూలే కదండి. ఇప్పటికైనా.
అవునరా, నీ కూతురే చనిపోయింది, ఇంకా అల్లుడి మీద కోపం దేనికి?
మామయ్య, మీరు పెళ్లికి ఎవరిని పిలవాలనుకుంటే వాళ్ళని పిలుచుకోండి, కానీ మేము ఎవరిని పిలవాలన్నది మాత్రం దయచేసి మాకే వదిలేయండి.
అర్థం లేకుండా మాట్లాడకు లక్ష్మి. పెళ్లి చేయించే.
ఎంతో సంతోషం, జీవితం చిరునవ్వుతో గడిపేయడమే కదా ఆనందరగాలయ్యో సంబరం. వేవేల జన్మాల పుణ్యాల ఫలితాలు చేరేది ఈ వేళలో.
என்ன நாளைக்கு நம்ம கல்யாணம் ஆனா நாளைக்கு அது நாளைக்கு சாரி சார் கௌரி கண்ணு நமக்கு கல்யாணம் ஆனா நாளைக்கு சோபனம்.
கௌரி கண்ணே போட்டுங்க.
அப்படி என்ன
கௌரி கௌரி கண்ணு
கௌரி கண்ணு எப்படி?
ప్రేమ కుసుమాలమాల నీ గళసీమగ వేయగా వేచి ఉంటే కనుల పోచిన దీపకాంతుల తులలేని నీరాజనములీయ నిలచి ఉంటే లయ నీవు కాగా ఆలాపాల పాల నైవేద్యముగా నిడ నిలచి ఉంటి శోభనాకార నీ చూపుల ప్రసరింప తను వెల్ల కన్నులు దాల్చి ఉంటి బ్రతుకు నీ పాదముల ముందు పరచినాను, ఎదను కర్పూరముగా వెలిగించినాను, చేర్చుకో నన్ను నీ సన్నిధి శ్రీనివాస విశ్వపతి పాపనాశ. ఓ వెంకటేశ్వర వెంకటేశ్వర వెంకటేశ్వర.
దుక్కులు దున్నిన రైతు సేతులకు వేడీలెందుకు రోరన్నా, ముక్కలు నాటిన కూలీలనెందుకు జైలో పెట్టినరోరన్నా?
జైలో పెట్టిండ్రోరన్నా.
మాటలు రాని మూగ జీవిపై లాటి దెబ్బలేలోరన్నా?
లాఠీ దెబ్బలేలోరన్నా.
సకల సంపదల సృష్టికర్తకు సంకెల్లేలరోరన్నా?
సంకెళ్ళేలరోరన్నా.
భారతమాత భారతమాత ముద్దు బిడ్డలకు బేడీలెందుకు రోరన్నా?
బేడీలెందుకు రోరన్నా?
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
డ్రైవర్ ఎక్కడ?
ఎరా, చెక్ పోస్ట్ బద్దలు కొట్టుకురావడం క్రైమ్ అని తెలియదా?
ఎరా, పోలీస్ విజిల్స్ వినిపిస్తున్న ఆపకపోవటం అఫెన్స్ అని తెలీదా?
కలెక్టర్ గారి కారును ఓవర్టేక్ చేయడం నేరం అని తెలీదా?
ఏంట్రా వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పవేరా? ఒళ్ళు పొగరా?
మీరు కొట్టిన దెబ్బను నేను ఓర్చుకున్నాను. తిరిగి నేను చెయ్యెత్తేసరికి మీ ఆవిడ గొంతు లారీ హారంలా మారుమోగిపోయింది. నీ నోరు కృష్ణా బ్యారేజీ లెవెల్లో తెరుచుకుంది. ఏం సార్, ఇంతకీ నన్ను ఎందుకు కొట్టారు?
నేను ఈ జిల్లా కలెక్టర్ని. నేను సైడ్ ఇవ్వకపోయినా నా కారు ఓవర్టేక్ చేశావు.
నాకు లైసెన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్లు వాళ్ల పెళ్లాలు ప్రయాణం చేసే కార్లను ఓవర్టేక్ చేయొద్దని ఆర్టీఓ గారు చెప్పలేదే? ఏమండి ఆర్టీఓ గారు, గవర్నర్ వస్తే తప్పుకోమన్నారు. ఈయన గవర్నరా, ఈయన పెళ్ళాం గవర్నరా? ఏమండి బ్రేక్ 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 గారు, అంబులెన్స్ వస్తే సైడ్ ఇమ్మన్నారు. ఏ పేషెంట్ వాళ్ళ కారులో ఉందని నేను సైడ్ ఇవ్వాలి చెప్పండి సార్. అయ్యా లాఠీ గారు, సిఐ గారు, ఫైర్ ఇంజిన్ వస్తే సైడ్ ఇమ్మన్నారు. ఏం తగలబడిపోతుందని వాళ్ళు ఫాస్ట్ గా వెళ్ళాలి, మేము సైడ్ ఇవ్వాలి. చెప్పండి సార్, చెప్పండి. కలెక్టర్ గారు, ఏదో మీరు మాకంటే అతీతులని, దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవతామూర్తులని ఫీల్ అయిపోకండి. మీరు కూడా మాతో పాటే మనుషులు, మనుషులని గుర్తించండి.
ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? నీ పేరేంటి?
చెప్పరా, నీ పేరేంటి? చెప్పిపే, నీ పేరేంటి?
అన్నా, నీ పేరేంటన్నా?
సింగన్న.
నా బిడ్డకి నీ పేరెట్టుకుంటానన్నా. బిడ్డ అడ్డం తిరిగిందంట. ఐదు నిమిషాలు ఆలస్యం చేస్తే తల్లి బిడ్డ ఇద్దరూ పోయేవారంట. ఆపరేషన్ చేసి బిడ్డను బయటకు తీశారు. అయ్యా చిన్న సింగన్న, అన్నకు దండం పెట్టు.
ఏమండి, ఇప్పటికి అర్థమైందా మా సింగన కలెక్టర్ గారి కారుని ఎందుకు ఓవర్టేకింగ్ చేశాడు?
మీలాగా డబ్బున్న వాళ్ళైతే ఫోన్ చేస్తే అంబులెన్స్ ఇంటికి వచ్చేదండి. కానీ వాళ్ళు పేదవాళ్ళు, అందుకే రోడ్డు మీద ఉన్నారు. ఆ తల్లిని కాపాడటానికి ఇక్కడికి తీసుకొచ్చాను. లారీ అంటే పేదవాళ్ళ అవసరానికి ఆర్టీసీ బస్సు, ఆపదలో అంబులెన్స్.
ఇంకెందుకు, పదండి.
ఆగండి, నన్ను కొట్టిన దెబ్బకు ఇప్పుడే ఇక్కడే క్షమాపణ చెప్పి అప్పుడు
వద్దు సార్, చెప్పొద్దు.
చెప్పకపోతే కొడతాను. కొడితే మూసేస్తాను. కొట్టిన తర్వాత కదా నన్ను మూసేది. ఇదిగో సారు, నన్ను మీరు జైల్లో పెట్టారనుకోండి, నా ఎంట్రుక మొక్క కూడా పడదు. కానీ ఆయన రేపు పేపర్లో చెంప దెబ్బ తిన్న కలెక్టర్ అని హెడ్డింగ్ పడుతుంది. హెడ్డింగ్ పెట్టించుకుంటారా లేక హెడ్ దించుతారా?
సారీ.
ఇది తెలుగు గడ్డ, తెలుగులో చెప్పండి.
నన్ను క్షమించు అని తెలుగులో అడగండి.
నన్ను క్షమించు.
మంచిది.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు.
పిచ్చి పట్టింది నీకు. లంచం పిచ్చి, మందు పిచ్చి, మంచం పిచ్చి, డబ్బు పిచ్చి. స్టీరింగ్ పట్టుకోవడం చేతగాని వాళ్ళందరికీ లైసెన్సులు ఇస్తూ మధ్యలోని యాక్సిడెంట్లుగా మారుస్తూ సాయంత్రం లోపల ఎంత దొబ్బుదామనుకునే
ఏంట్రా కలెక్టర్ గారు సారీ చెప్పారు, రెచ్చిపోతున్నావు? నీ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాను, జాగ్రత్త.
నీ బతికే లైసెన్స్ లేకుండా చేస్తాను రా. నీ అబ్బా, నువ్వు ఒక ఆర్టీఓ, వీడు ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్. లంచాలు తీసుకునే నా ఎళ్ళరా.
జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సో జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా గజిబిజి గారడి గందరగోళం లోకం చూడండన్ను ట్రాఫిక్ పోకడ చూడండన్నా కాలం చూడండన్ను కాలయములను చూడండన్నా జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సో జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా. ఆర్టీఓ ఆఫీసరు గారు లైసెన్సులు మనకిచ్చేశారు. Cycle motor car tractor bus trolley Benz బండ్లు ఎన్నిటినైనా నడపడానికి జనాన్ని గుద్ది చంపడానికి డ్రైవింగ్ అస్సలు రాకపోయినా లంచమిస్తే లైసెన్సులు ఇక్కడ. జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సో జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా గజిబిజి గారడి గందరగోళం లోకం చూడండన్ను ట్రాఫిక్ పోకట చూడండన్నా రొయ్యల సుబ్బారావు పెళ్ళము జబ్బల మట్టుకు సాగెట్టేసి జబ్బల మట్టుకు సాగెట్టేసి కళ్లకు సలువా గ్లాసులెట్టి యమ స్పీడుగా మారుతి కారు నడుపుతూ పండు లాంటి పసిబిడ్డను చంపితే పైసలు దొబ్బిన పంచనామలు, పండులాంటి పసిబిడ్డను చంపితే పైసలు దొబ్బిన పంచనామలు. బెంబేలెందుకు బ్రేకులు పేరు, మర్డరు కాదిది లా అండ్ ఆర్డర్. జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సో, జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా. గజిబిజి గారడి గందరగోళం లోకం చూడండన్ను, ట్రాఫిక్ పోకట చూడండన్ను. ఎక్కడైనా ఒక గొడ్డు చచ్చిన వందలాది రాబందులొస్తాయి, వందలాది రాబందులొస్తాయి. రోడ్డు మీద పసిబిడ్డ చచ్చిన రాకాసి రాబందులొస్తాయి, రాకాసి రాబందులొస్తాయి. ఆదర బాదర ఆరాబందులు చచ్చిన గొడ్డు శవాన్ని తింటే, ఆదర బాదర ఆరాబందులు చచ్చిన గొడ్డు శవాన్ని తింటే, చీదర బాదర ఈ రాబందులు చంపినోడి దేవుణ్ణి తింటాయే. జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సో, జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా. గజిబిజి గారడి గందరగోళం లోకం చూడండన్ను, ట్రాఫిక్ పోకట చూడండన్నా, కాలం చూడండన్ను, కాలయములను చూడండన్నా. జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సాం, జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా. జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సో, జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా. జంబై రే జోరు జంబర్ హై రే హై రే హైలే సాం, జంబై రే జోరు జంబర్ హౌలే హౌలే ఏ కైసా.
పెగ్గు వేసి టచ్చింకి కోడి కోసి ఎత్తైర గ్లాసు పోసి ఓ పాచి పల్ల బాచి ఎత్తైర గ్లాసు పోసి.
ఏంటి అలా చూస్తున్నావు?
లైఫ్ లైఫ్ కోసం.
లైఫ్ ఆవిడ ముఖంలో ఉందా?
లేదు, ముక్కల్లో ఉంది.
కానీ
వెరీ నాటీ. చికెన్ రెడీయా? Ever ready. ఓ అంత ఫాస్టా? Fast, super fast. లేకపోతే నువ్వు జోషి తాతయ్య కుకింగ్ చేసినట్టు లేట్ గా చేస్తావు అనుకున్నావా? అక్కడ కుకింగ్ల కన్నా లుకింగ్లు ఎక్కువ లేవే, అందుకే late.
Excuse me.
Sorry బాబు, రెస్టారెంట్ క్లోజ్ చేసాం.
నేను డిన్నర్ కోసం రాలేదండి. మార్నింగ్ ఇక్కడ నా సెల్ మర్చిపోయాను. సింధు.
ఓ అలాగా, కూర్చో బాబు. జెన్నీ, ఓసారి సింధుని రమ్మని చెప్పు.
అలాగే.
పాండు.
తీసుకో బాబు.
No sir, thanks.
ఇంట్లో ఏమైనా కర్ఫ్యూ ఉందా?
అలాంటిదేం లేదండి, ఇంటి దగ్గర ఎవరు లేరు.
ఏ, మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళిందా?
లేదండి, ఈ మధ్యనే తను చనిపోయింది.
I'm sorry Babu.
It's okay sir.
తాతయ్య పిలిచారా? ఓ మీరా? సెల్ ఫోన్ కోసమే కదా?
అవును.
వర్షం వచ్చేలా ఉంది, ఒక్క నిమిషం ప్లాన్స్ కవర్ చేసేస్తాను. Okay
Baby, may I help you?
If you don't mind, may I?
With
రాలేకపోయాను. నేను రాలేదని మీరేం ఫీల్ అవ్వట్లేదు కదా?
ఎవరండి మీరు? నేను వాసుదేవరాన్ని మాట్లాడుతున్నాను. నాకు పాండురంగారావు గారు కావాలి.
మీకు పాండుగారు కావాలా?
అవును.
పాండుగారు కావాలట.
హలో హలో,
చెప్పు వాసుదేవరావు.
ఇప్పుడు అలాగే మన సింధు కూడా పరిగెత్తిందంటే వాసు మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టే కదా.
పెళ్లి కల వచ్చేసిందే బాలా.
ఆపరా నీ గోల. ఇంతకుముందు పెళ్లి మాట ఎత్తితేనే వద్దనేది సింధు. అలాంటిది వాసు పరిచయంతోనైనా తనలో మార్పు రావడం మంచిదే కదా.
అదేంట్రా అలా అంటావు? అతను మ్యారీడ్ కదా.
మ్యారీడా అన్మ్యారీడా అనే దానికంటే మన అమ్మాయికి నచ్చడం ముఖ్యం. ఏమంటావు సింగ్?
<laughs>
బేటీ और एक बार सोच लो.
ఇందులో ఆలోచించేదేం తాతయ్య, నేను కోరుకున్నట్టు ఎంఎఫ్ఏలో సీట్ వచ్చింది, ఫారెన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
అది కాదమ్మా, నువ్వు Vasu made for each other లాగా తిరుగుతుంటే మేము ఏమేమో ఊహించుకున్నాం.
మీ ఊహలు నిజం కాదని ఇప్పుడు తెలిసింది కదా. నా నిర్ణయం నేను చెప్పాను, ఇందులో మార్పు లేదు.
అందరూ అలా సైలెంట్ గా కూర్చున్నారేంట్రా? అమ్మాయి ఫారెన్ వెళ్ళిపోతానంటుంటే ఎవరు వద్దని చెప్పరే.
చదువుకుంటానంటే కాదండు దేనికి? ఎక్కడున్నా తను సంతోషంగా ఉంటే చాలు. ఏరా, సామానంతో లోపల పెట్టేశావా?
పెట్టానయ్యా.
పదమ్మా, ఫ్లైట్ టైం అవుతుంది.
తాతయ్య, నేను ఈ సైకిల్ని కూడా తీసుకెళ్తాను.
ఎందుకమ్మా లగేజ్?
ప్లీజ్ తాతయ్య.
సరే, నీ ఇష్టం, లోపల పెట్టు.
రాధయ్య గారు ఆగస్టు ఇరవై నాలుగున జన్మించారు. డిసెంబర్ ఇరవై ఐదున మరణించారు. అలా ఆయన జీవితం జరిగింది. ఆయనకి నటన పక్కన్న ప్రాముఖ్యత వర్క్ మీద ఉండే డెడికేషన్ ఆడిట్ రంగంలో కానీ నటన రంగంలో కానీ ఎనలేని పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. మరొక్కసారి రాధయ్య గారి అభిమానుల కోసం ఈ వీడియోని ఎడిట్ చేసి మీకు పెట్టడం జరిగింది. మీకు నచ్చుతుంది, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరందరికీ షేర్ చేయండి, మర్చిపోకండి. ఇది రాధయ్య గారి జీవిత చరిత్ర. Thank you so much. Bye bye.